Hello friends, welcome back to our channel. Telangana D S C notification సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. టీచర్ ఖాళీలు పదమూడు వేలకు పైనే. కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాము. ఎవరైతే డీఎస్సీ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో లైక్ చేయండి, ఒక వెయ్యి లైక్స్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే రెండుసార్లు టెట్ నిర్వహణ, డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న టూ పాయింట్ ఫైవ్ జీరో లక్షల మంది అభ్యర్థులు ఈ ఏడాది ఫిబ్రవరిలోనే ఇస్తామని జాబ్ క్యాలెండర్లో సర్కార్ వెల్లడి. ఏడు నెలలవుతున్న టీచర్ పోస్టుల భర్తీపై నిర్ణయం ప్రకటించని ప్రభుత్వం, టీచర్ల కొరతే లేదంటున్న విద్యాశాఖ అధికారులు, నోటిఫికేషన్ జారీ చేయాలంటున్న అభ్యర్థులు అని చెప్పేసి అప్డేట్లు అయితే మనం చూడొచ్చు. అంటే ఇన్ని వేకెన్సీస్ అనేవి ఉన్నప్పటికీ కూడా జాబ్ క్యాలెండర్లో మనకు చెప్పినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా డీఎస్సీ నోటిఫికేషన్ అయితే వేయలేదని చెప్పి సో అభ్యర్థులందరూ కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో ఎవరైతే బీఎడ్ డిఎడ్ అభ్యర్థులు డీఎస్సీ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తారని చెప్పేసి ఇక్కడ మనం క్లియర్గా అప్డేట్లు అయితే చూడొచ్చు. సో ప్రభుత్వం ఎప్పుడెప్పుడు శుభవార్త చెప్తుందని చెప్పేసి వెయ్యి కళతో వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా పదమూడు వేల వరకు కూడా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే టీచర్ల పదోన్నతుల ప్రక్రియ ప్రభుత్వం ఆగస్టు నెలలో పూర్తి చేయడంతో టీచర్ పోస్టులు ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. సో వీటన్నిటిని కూడా పదమూడు వేలకు పైగా వేకెన్సీస్ అన్నీ కూడా ఫిల్అప్ చేయాలని చెప్పేసి సో ఈ విధంగా అప్డేట్లు అయితే చూడొచ్చు. అలాగే జిల్లాల్లో వేకెన్సీస్ కూడా మనకి బాగానే ఉన్నాయని చెప్పేసి ఇచ్చారనమాట. నోటిఫికేషన్ ఊసేత్తని సర్కార్ అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పటికే టూ టైమ్స్ అయితే మనకు టెట్ అయితే కంప్లీట్ చేశారు. ఫిబ్రవరిలోనే మనకు డీఎస్సీ అయితే నోటిఫికేషన్ జారీ చేయాల్సి అయితే ఉంది. కానీ సెవెన్ మంత్స్ కంప్లీట్ అయిపోయినప్పటికీ కూడా నోటిఫికేషన్పై ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించడం లేదని చెప్పేసి, ఎటువంటి స్పష్టత కూడా ఇవ్వట్లేదని చెప్పేసి సో వీళ్ళైతే చెప్తున్నారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను ప్రభుత్వం ప్రకటించినట్లుగానే ఏడాదిలో రెండుసార్లు, జనవరిలో ఒకసారి అలాగే జూన్లో రెండోసారి నిర్వహించిందని చెప్పేసి టెట్కి సంబంధించి అయితే ఇచ్చారు. టూ టైమ్స్ అయితే టెట్ అయిపోయింది. తర్వాత ఏదైతే డీఎస్సీ ఉందో దాన్ని అయితే డిలే చేస్తూ ఉన్నారని చెప్పి ఇక్కడైతే అప్డేట్ చూడొచ్చు. ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. రాష్ట్రంలో పదోన్నతుల ప్రక్రియ పదవీ విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీలకు డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలి. అందుకు ఆర్థిక శాఖ వెంటనే అనుమతి ఇవ్వాలి. గత డీఎస్సీ సమయంలోనే మరో ఆరు వేల టీచర్ పోస్టుల నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అందుకు తగ్గట్టు రెండుసార్లు కూడా టెట్ అయితే పరీక్ష కూడా పూర్తి చేస్తుంది. వెంటనే జాబ్ క్యాలెండర్తో పాటు డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పేసి డిఎడ్ బిఎడ్ అభ్యర్థులందరూ కూడా ఈ విధంగా విన్నవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ఈ విధంగా అయితే అప్డేట్ అయితే ఉంది. పదమూడు వేలకు పైగానే వేకెన్సీస్ అనేవి ఫిలప్ చేయాలి అని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వారందరూ కూడా లైక్ చేయండి. Thank.